హాయ్, హలో, అందరికీ నమస్కారం. Welcome back to Madhurimalu. నేను మీ లీలా. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ఈరోజు మనం ఒక కొత్త స్టోరీని స్టార్ట్ చేసుకోబోతున్నాం. స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా అండ్ చాలా ట్విస్ట్స్తో చాలా డిఫరెంట్గా యూనిక్గా ఉండబోతుంది. మీకు కానీ స్టోరీ నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. నువ్వు నా సొంతం ఎపిసోడ్ 1, విశాఖపట్నం. ఒసే మిథునా, ఒసే మిథునా, ఎక్కడ చచ్చావే, తొందరగా కిందకి రా అంటూ పిలుస్తూ ఉన్న పిలుపుకి తన గదిలో బొట్టు పెట్టుకుంటూ ఉన్న 22 ఏళ్ల అమ్మాయి కిందకి దిగింది. చెప్పు పిన్ని, పిలిచావ్? అడిగింది మిథున. మీ నాన్న పిలుస్తున్నాడు, వెళ్ళు అంది ఆమె. అలాగే అంటూ అక్కడి నుంచి తండ్రి దగ్గరికి వెళ్ళింది. మిథున, ఇదిగో ఈ అబ్బాయి పేరు యష్, యశ్వంత్ వర్మ. నీకు తెలిసే ఉంటుంది. చాలాసార్లు న్యూస్ పేపర్స్లో, ఆర్టికల్స్లో అండ్ న్యూస్లో కూడా వచ్చాడు. ఏషియాలోనే నెంబర్ 1 బిజినెస్ మ్యాన్ అన్నాడు అతను. అవును, ఇతని గురించి నేను విన్నాను. అండ్ అలాగే మనిషి రూపంలో ఉండే రాక్షసుడు, పెద్ద విమనైజర్ అంది మిథున. మిథున, నీకు కాబోయే భర్త గురించి ఇలాంటి మాటలు మాట్లాడటానికి నీకు సిగ్గుగా లేదా? అరుస్తూ అక్కడికి వచ్చింది మిథున మారటి తల్లి. పిన్ని, ఏం మాట్లాడుతున్నావు? ఇతను నాకు భర్త ఏంటి? అడిగింది మిథున ఆశ్చర్యంగా. అవును మిథున, ఇంకొక 1 వీక్లో నీకు యష్కి పెళ్ళి. సో పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా నువ్వు పెళ్ళికి రెడీ అయితే బాగుంటుంది. నాన్న, ఇతనికిచ్చి పెళ్లి చేసే కంటే రోడ్డు మీద అడుక్కునే వాడికి ఇచ్చి పెళ్లి చేయండి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. తెలిసి తెలిసి ఇలాంటి వాడికిచ్చి మీ కూతురి గొంతు కోయకండి. గొంతు కోయడం ఏంటి? నీకు అర్థమవుతుందా? నువ్వు యష్ని పెళ్లి చేసుకుంటే మన కంపెనీ షేర్స్ 200 కోట్ల నుంచి 2000 కోట్లకి మారుతుంది. ఇంత గోల్డెన్ ఆపర్చునిటీని ఎవరూ తెలిసి తెలిసి మిస్ చేసుకోరు. మిసెస్ ప్రకాష్ వర్మ నిన్ను తన కోడలిగా చేసుకోవడానికి చాలా ఇష్టపడుతుంది. ఇంకా నేను మీ పిన్ని కూడా ఓకే చెప్పేశాము. ప్రజెంట్ యష్ వెనిజులాలో ఉన్నాడు. ఇంకొక 4 డేస్లో తను ఇండియా రాబోతున్నాడు. రాగానే వైజాగ్లోనే మీ పెళ్ళి అన్నాడు అతను. అంటే నువ్వు నీ ఆస్తులు పెంచుకోవడం కోసం నీ కూతుర్ని ఒక రాక్షసుడికి ఇచ్చి పెళ్లి చేయడానికి సిద్ధపడిపోయావా నాన్న? అడిగింది మిథున కన్నీళ్లతో.
వాడు రాక్షసుడు అయ్యుండొచ్చు, కానీ కొన్ని వేల కోట్లకి అధిపతి. అది నువ్వెందుకు అర్థం చేసుకోవట్లేదు? అడిగాడు అతను. అయితే నేను అతన్ని పెళ్లి చేసుకోను. మీ చిన్న కూతురుంది కదా స్నిగ్ధ, తనకిచ్చి పెళ్లి చేయండి అంది మిథున కోపంగా తన కన్నీళ్లు తుడుచుకుంటూ. ఆ మాటకి మిథున పిన్ని అంటే స్నిగ్ధ కన్న తల్లి మిథున చెంప మీద లాగి పెట్టి ఒక్కటి కొట్టింది. ఏంటే ఊరుకుంటుంటే ఎక్కువ చేస్తున్నావు? నువ్వు మూసుకొని యష్ని పెళ్లి చేసుకోబోతున్నావు అంది ఆమె. ఆమె కొట్టిన దెబ్బకి కింద పడి నొప్పితో ఏడుస్తూ తన కన్న తండ్రి వైపు చూసింది. మీ పిన్ని చెప్పిన మాటలే నా మాటలు కూడా. నువ్వు ఏమైనా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తూ నాకు దొరికితే మాత్రం నిన్ను చంపడానికి కూడా వెనకాడను. ఆఖరికి నీ శవాన్ని అయినా సరే యశ్వంత్కి ఇచ్చి పెళ్లి చేస్తాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అతను. వెళ్తున్న తండ్రి వైపే చూస్తూ ఉండిపోయింది మిథున. వెనిజులా తన ముందు మోకాళ్ళ మీద నిలబడి ప్రాణభిక్ష కోసం అర్థిస్తూ ఉన్నవాడి వైపు కోపంగా చూస్తూ ఉన్నాడు ఒకడు. ఆ కాలయముడే అతని ముందు నిలబడ్డాడా అన్నంత రౌద్రంగా రక్తపు మరకలతో ఉన్నాడు. ప్లీజ్ ఫర్గివ్ మీ, ఇంకెప్పుడు ఇలాంటి తప్పు జరగకుండా చూసుకుంటాను. ప్లీజ్, నువ్వెవరో తెలియక ఈ తప్పు చేశాను. ఇంకెప్పుడు జీవితంలో నీకు కనిపించను. ఈ ఒక్కసారికి నన్ను ప్రాణాలతో వదిలిపెట్టు అంటూ వేడుకుంటూ ఉన్నాడు అతను. వాడి వైపు చూస్తూ, నా దగ్గర క్షమాపణలు అడగకు జోసెఫ్, అది నీ మూర్ఖత్వం మాత్రమే అవుతుంది. But you will never get any mercy from me. పక్కనే ఉన్న తన మనిషి వైపు చూశాడు. అతను ఒక చిన్న కత్తి యష్ చేతిలో పెట్టడంతో ఆ కత్తితో జోసెఫ్ పీక కోసేసి లేచి నిలబడ్డాడు. జోసెఫ్ తల యశ్వంత్ షూకి తగిలింది. బలంగా కొట్టాడు జోసెఫ్ తలని. ఆ తల ముండం నుంచి వేరుపడి దూరంగా ఒక మూలకి వెళ్ళి పడింది. సిత్, క్లియర్ ఎవ్రీథింగ్. ఏ ఒక్క ఎవిడెన్స్ దొరికినా వాడి చావు కంటే 10 రెట్లు ఘోరంగా ఉంటుంది మీ చావు. తన చేతికి ఉన్న గ్లౌస్ తీసేసి అక్కడే పడేసి కార్ ఎక్కి కూర్చున్నాడు. సార్, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? ఏంటి ప్రతిరోజు నీకు కొత్తగా చెప్పాలా? వినిపించింది యష్ స్వరం గాంభీర్యంగా. సారీ సార్ అంటూ వినయంగా చెప్పి కార్ని ఒక పెద్ద 7 స్టార్ హోటల్ ముందు ఆపాడు. కార్ దిగి లోపలికి నడుచుకుంటూ వస్తున్న యష్ని చూస్తూ ఉంటే అందరి వెన్నులో వణుకు పుడుతుంది. యష్ మాత్రం నేరుగా లిఫ్ట్లో తన ఫ్లోర్కి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిన 5 నిమిషాల వరకు కూడా అక్కడున్న ఎవ్వరి గుండె దడ తగ్గలేదు. అంటే అంత రౌద్రంగా ఉన్నాడు బాబు.
నేరుగా తన రూమ్లోకి వెళ్ళి చూసేసరికి బ్లాక్ కలర్ మినీ ఫ్రాక్ వేసుకొని అతని కోసమే ఎదురు చూస్తూ ఉంది ఒక అమ్మాయి. అతను ఆమె వైపు చూసి చూడనట్టు చూసి అక్కడి నుంచి వాష్రూమ్లోకి వెళ్ళిపోయాడు. ఆమె అప్పటికే డ్రగ్స్ తీసుకొని ఉండటం వల్ల ఆమెలో అంతకంతకు ఫీలింగ్స్ పెరిగిపోతూ ఉంటే అతని రాక కోసం ఎదురు చూస్తూ ఉంది. ఒక 10 నిమిషాలకి అక్కడికి వచ్చాడు అతను. అతన్ని చూస్తూనే అప్పటి వరకు లేచి ఉన్న ఆమె మంచం మీదకి ఒరిగింది అతన్ని స్వాగతిస్తున్నట్టు. అతను ఒక సిగరెట్ వెలిగించి ఆమె పక్కన కూర్చొని తాగుతూ ఆమెలో మార్పులను ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. ప్లీజ్ నన్ను ఇంకా వెయిట్ చేయించొద్దు, తొందరగా నన్ను నీలో కలిపేసుకో ప్లీజ్ అంటూ అతన్ని చూస్తూ మత్తుగా మూలుగుతూ ఉంది. అది విన్న అతని పెదాలు క్రూరంగా విచ్చుకున్నాయి. అతను వెంటనే లేచి తన కబోర్డ్ ఓపెన్ చేసి అందులో నుంచి ఒక డాక్యుమెంట్ తీసి
Get up and sign these papers.
అన్నాడు ఆమె వైపు చూస్తూ. ఏంటివి అడిగింది ఆమె. అప్పటికే తన శరీరంలో జరిగే మార్పులు తట్టుకోలేకపోతుంది తను.
జస్ట్ అ స్మాల్ డాక్యుమెంట్ అంతే. నువ్వు ఫాస్ట్గా ఈ పేపర్స్ని సైన్ చేసేస్తే మనం నెక్స్ట్ స్టెప్లోకి వెళ్ళిపోదాం
అన్నాడు అతను ఆమెని వెనుక నుంచి హత్తుకుంటూ. ఓకే అంటూ ఆ పేపర్స్ తీసుకొని సైన్ చేసి పక్కన పడేసి అతని వైపు చూస్తూ అతని పెదాలను అందుకుంది. ఆ ముద్దుని అతను ఇంకాస్త స్ట్రాంగ్గా మారుస్తూ ఆమెని మంచం మీదకి చేర్చి ఒక చేత్తో ఆమె వేసుకున్న డ్రెస్ను దూరం చేశాడు. ఇక ఇద్దరు పూర్తిగా నగ్నంగా మారిన తరువాత ఆమె పెదాలను వదిలి కిందకి జరుగుతూ ఆమె ఎద అందాల మీద సేద తీరాడు. బేబీ ప్లీజ్ నన్ను పూర్తిగా నీలో కలిపేసుకో అంటూ తీయగా మూలుగుతూ ఉంది ఆమె. ఆమె మూలుగులకు తను కూడా ఆమె మీద ఉండే ఆమెలోకి ప్రవేశించాడు. ఒక అరగంటకి పూర్తిగా అతని కోరిక చల్లారినట్టు ఆమె మీద నుంచి పక్కకి దిగాడు. ఆమె కూడా ఆ అనుభూతిలోనే నిద్రలోకి జారుకుంది. నెక్స్ట్ డే బద్ధకంగా నిద్రలేచింది ఆ అమ్మాయి. అప్పటికే మన యష్ బాబు నిద్రలేచి విండో దగ్గర నిలబడి సిగరెట్ స్మోక్ చేస్తూ ఉన్నాడు.
హాయ్ హ్యాండ్సమ్, గుడ్ మార్నింగ్ నవ్వుతూ విష్ చేసింది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి వైపు కనీసం చూడకుండా,
టేబుల్ మీద బ్లాంక్ చెక్ ఉంది, నీకు నచ్చినంత అమౌంట్ రాసుకో, పెన్ కూడా అక్కడే ఉంది
అన్నాడు యష్. పక్కకి తిరిగి టేబుల్ వైపు చూసిన తనకి నిజంగానే సైన్ చేసిన బ్లాంక్ చెక్ కనిపించడంతో దాన్ని చేతిలోకి తీసుకొని తనకి నచ్చిన అమౌంట్ రాసుకొని బట్టలు వేసుకొని, మరి నెక్స్ట్ ఎప్పుడు మీట్ అవుతాం అడిగింది కైపుగా అతనికి దగ్గరగా జరుగుతూ.
Don't ever try to see me again. ఇంకొకసారి నా కంటికి కనిపిస్తే నిన్ను ఆ యముడి దగ్గరికి పంపిస్తా. నాకు ఏ అమ్మాయిని ఒక్కసారికి మించి యూజ్ చేయబుద్ధి కాదు, అర్థమవుతుందా
అంటూ చెప్పేసి సిగరెట్ కంప్లీట్ చేసేసి కింద పడేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వావ్, నీ మాట పొగరు అలాగే నువ్వు పడకలో చూపించే స్వర్గం రెండూ చాలా బాగున్నాయి,
చాలా మ్యాన్లీగా ఉన్నాయి. ఎలా అయినా నిన్ను నా వాడిని చేసుకుంటా handsome, get ready for it
అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఆ అమ్మాయి. ఇక్కడ నేరుగా తన ఆఫీస్కి వెళ్ళాడు యష్.
సార్, ఇండియా నుంచి మీకు కాల్ వచ్చింది
అన్నాడు సిద్.
Okay, what's the purpose of call?
అది మీ మదర్ మీకోసం ఒక పెళ్లి సంబంధం చూసి అమ్మాయిని ఫైనలైజ్ చేశారు అంట సార్. మీరు ఇంకొక 3 డేస్లో వైజాగ్ వెళ్ళాలి అన్నాడు సిద్.
What do they mean? నేను రావట్లేదు అని ఫోన్ చేసి చెప్పు
అన్నాడు యష్ గాంభీర్యంగా.
కానీ మేడం చాలా సీరియస్గా ఉన్నారు సార్, ఒకసారి మీరే కాల్ చేస్తే బెటర్
అన్నాడు సిద్ తల దించుకొని.
Okay, get out from here
అంటూ వాడిని పంపించేసి తన తల్లికి కాల్ చేశాడు. హలో కన్నయ్య.
ఏంటి పెళ్ళి ఎవరిని అడిగి ఫిక్స్ చేశారు? నాకు ఏ పెళ్ళి వద్దు, అండ్ నేను ఇండియా ఇప్పట్లో రావడం లేదు.
నువ్వు ఖచ్చితంగా వచ్చి తీరాలి, లేదంటే మీ అమ్మ చచ్చినంత ఒట్టు.
మమ్మీ, నీకు ఈ మధ్య సినిమాలు సీరియల్స్ పైత్యం ఏమైనా పట్టి అదే పనిగా అవి చూస్తూ కూర్చున్నావా? నువ్వు ఏ సినిమా డైలాగ్ లేదా సీరియల్ ఎమోషన్ పండించి అడిగినా నేను కరగను. Do whatever you want.
అలా కాదు నాన్న, నీకొక్కసారి ఆ అమ్మాయి ఫోటో పంపిస్తాను, అలాగే తన ఫోన్ నెంబర్ కూడా నీకు ఇస్తాను. అమ్మాయి నచ్చితే ఒక్కసారి తనతో మాట్లాడు అంటూ కాల్ కట్ చేసేసింది ఆవిడ. ఇక కట్ చేసిన next second Mithuna photo and అలాగే తన నెంబర్ కొడుక్కి ఫార్వర్డ్ చేశారు ఆవిడ. కాల్ కట్ చేసి ఫోన్ పక్కన పెట్టేసే టైంకి నోటిఫికేషన్లో మిథున ఫోటో చూసిన యష్ కళ్ళు ఆమె వైపు ఆకర్షించబడ్డాయి. వెంటనే మిథున ఫోటో ఓపెన్ చేసి చూశాడు.
Wow, she looks so crazy and very hot. ఇప్పటి వరకు ఎంతమంది అమ్మాయిల్ని అనుభవించాను, కానీ ఇప్పటి వరకు ఇలాంటి ఫిగర్ని అయితే అనుభవించలేదు కదా అనుకుంటూ ఫోటో కిందే ఉన్న తన నెంబర్కి కాల్ చేశాడు యష్.
మీ పిన్ని చెప్పిన మాటలే నా మాటలు కూడా. నువ్వు ఏమైనా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తూ నాకు దొరికితే మాత్రం నిన్ను చంపకుండా ఉండడానికి కూడా వెనకాడను. ఆఖరికి నీ శవాన్ని అయినా సరే యశ్వంత్కి ఇచ్చి పెళ్లి చేస్తాను
అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అతను. వెళ్తున్న తండ్రి వైపే చూస్తూ ఉండిపోయింది మిథున. ఇక అదే టైంలో తన మొబైల్ మోగడంతో ఫోన్ తీసి చూసింది. స్క్రీన్ మీద అన్నోన్ నెంబర్ కనిపిస్తూ ఉంటే ఎవరు అనుకుంటూ కాల్ లిఫ్ట్ చేసింది మిథున. హలో, ఎవరు అడిగింది మిథున.
హలో గార్జియస్, నేను నీకు కాబోయే మొగుడిని
అన్నాడు యష్.
You bloody, అసలు నీకు నా నెంబర్ ఎలా వచ్చింది? నీలాంటి ఒక ఉమెనైజర్ని, అలాగే ఒక బిజినెస్ మ్యాన్ ముసుగులో తిరిగే రాక్షసుడిని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు
అంటూ వెంటనే కాల్ కట్ చేసేసింది మిథున. ఇక్కడ అదే మాటలు వింటున్న యష్ కళ్ళల్లో కోపం తారాస్థాయికి చేరుకుంది.
నాలాంటి వాడిని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అంటావా? You did a mistake. చాలా పెద్ద తప్పది. నువ్వు లైఫ్ లాంగ్ దీనికోసం రిగ్రెట్ ఫీల్ అయ్యేలా చేస్తా. అలా చేయకపోతే నా పేరు యశ్వంత్ వర్మయే కాదు
అనుకుంటూ ఒక బటన్ ప్రెస్ చేశాడు. వెంటనే వితిన్ 1 మినిట్ అక్కడ ప్రత్యక్షమయ్యాడు సిద్.
సిద్, ఇంకొక 2 గంటల్లో మనం ఇండియాకి స్టార్ట్ అవుతున్నాం. పైలట్కి కాల్ చేసి ప్లేన్ రెడీగా ఉంచమని చెప్పు
అంటూ ఆర్డర్ పాస్ చేసి సిద్ని పంపించేశాడు.
ఓకే సార్
అంటూ బయటికి వచ్చి పైలట్కి కాల్ చేసి యష్ ప్రైవేట్ ప్లేన్ని రెడీ చేయమని చెప్పాడు. ఇంకా ఉంది నెక్స్ట్ ఎపిసోడ్లో.
నేను మీ అమ్మాయితో పర్సనల్గా మాట్లాడాలి అనుకుంటున్నాను
అంటూ లోపలికి వస్తూ వస్తూనే అన్నాడు యష్.
ఓకే, మాకు కూడా కొంచెం వర్క్ ఉంది, మేము బయటికి వెళ్తున్నాం
అంటూ భార్యని చిన్న కూతుర్ని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రెడ్డి. వాళ్ళు వెళ్ళగానే యష్ అక్కడే ఉన్న పని వాళ్ళ వైపు చూశాడు. వాళ్ళు కూడా 2 క్షణాల్లో ఆ ఇంటిని వదిలేసి వెళ్ళిపోయారు. వాళ్ళు కూడా వెళ్ళిపోయాక డోర్ క్లోజ్ చేశాడు యష్. మిథున అతని వైపు భయంగా చూస్తూ,
ఎందుకు డోర్ క్లోజ్ చేశారు? అసలు ఎందుకు అందరినీ బయటకు పంపించారు?
అడిగింది భయంగా.
నీకోసమే
అంటూ తన ఓవర్ కోట్ రిమూవ్ చేస్తూ చెప్పాడు యష్. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అండ్ కుదిరితే వీడియోని హైప్ చేసి ఇంకొంతమంది కొత్త వాళ్ళకి రీచ్ అయ్యేలాగా హెల్ప్ చేస్తారు అని కోరుకుంటున్నాను.
అండ్ కామెంట్స్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను.